హలో హలో, ఈరోజు మా కమ్యూనిటీలో outdoor movie పెట్టారు. సో ఇది కమ్యూనిటీ సెంటర్లో పిల్లలందరికీ ఫ్రీగా కాటన్ క్యాండీ అండ్ ఇంకా popcorn, some glow sticks, flowers, ఇది నెక్లెస్ ఇలా ఇచ్చారనమాట. సో మొత్తం కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ రావచ్చు. సో ఎక్కడికి వచ్చినా సరే చైర్లు వెంట పెట్టుకొని వచ్చేస్తారు. టకటక ఫోల్డింగ్ చైర్స్ ఉంటాయి క్లాత్వి. సో అవి తీసుకొని రెడీగా ఉంటాయి అందరి దగ్గర. సో అవి తీసుకొనేసి వచ్చేస్తారు, చకటక చైర్లు వేసేసుకొని కూర్చుంటారు. సీటింగ్ అరేంజ్మెంట్ చేయాలి అలాంటి ఏమి ఉండదు. సో ఎవరి చైర్స్ ఎవరి బ్లాంకెట్స్ వాళ్ళు తెచ్చేసుకుంటారు movie night అనగానే. movie నైటే కాదు, ఇక్కడ దేనికైనా సరే ఎప్పటికీ చేతిలో రెండు చైర్లు రెడీగా పెట్టుకొని ఉంటారు కూర్చోటానికి, ఎవరి చైర్ వాళ్ళది. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు ఈ movie నైట్ని. సో పాప్కార్న్ కోసం బాగా పెద్ద లైనే ఉంది. సో చాలాసేపు పట్టింది లైన్ కోసము. ఇదిగో చిన్నోడు ఇక్కడ కూర్చున్నాడు చూడండి, వాడు అసలు ఫుడ్ కూడా తినకుండా వచ్చి ఇక్కడ కూర్చున్నాడు, movie night movie night అని చెప్పేసి. అసలు ఈ movie night ఎందుకు పెట్టారంటే ఫస్ట్ వీక్ పిల్లలు సక్సెస్ఫుల్గా స్కూల్ కంప్లీట్ చేశారనమాట. అండ్ ఇంకా పూల్ కూడా క్లోజ్ చేసే టైం అయింది. మాకు ఇక్కడ వింటర్ స్టార్ట్ అవుతుంది. సో చిన్నగా చలి స్టార్ట్ అవుతుంది. సో ఒక్కసారి చలి స్టార్ట్ అయిపోతే ఎవరింట్లో వాళ్ళు ఉండాల్సిందే. సో ఇదిగోండి, నేను చెప్పాను కదా ఆ కుర్చీ మడత పెట్టి టైప్లో ఈ కుర్చీలు పెట్టుకొని అందరు కార్లో రెడీగా పెట్టుకొని ఉంటారు ఎప్పుడు. ఈరోజైతే Lilo and stitch అనే movie ని ప్లే చేశారు. movie అయితే బాగుంది.